హలో అండి అందరికీ. ఎప్పుడు గోరింటాకు తయారు చేయాలంటే తక్కువ క్వాంటిటీలోనే చూపిస్తాను కదా, ఈసారి ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ లిక్విడ్ ఎలా తయారు చేయాలో చూసేయండి. అయితే కొత్తగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ గోధుమ పిండి, పంచదార, టీ పొడి, కొబ్బరి చిప్పలను ఇలా ఈ నాలుగిటిని వేసి తయారు చేస్తున్నాను. ఇప్పుడు లోపల ఒక చిన్న గిన్నెని పెట్టుకోండి. పైన ఒక ఖాళీ గిన్నెని పెట్టి ఇక వాటర్ ఉన్న గిన్నెని పైనుంచి పెట్టేయండి. ఇక స్టవ్ మీద పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో స్టవ్ బంద్ చేయటమే. చూస్తున్నారు కదా ఎక్కువ క్వాంటిటీలో లిక్విడ్ అనేది ఎలా వచ్చిందో. ఇక ఇది మనం ఆరు నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ ఉంచుకోవచ్చండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఇక మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ లిక్విడ్ని ఎంత కావాలో అంత తీసుకొని కుంకుమని వేసి చేతికైతే పెట్టుకోండి. సరే, కానీ మీకు ఎప్పుడు గోరింటాకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను, కానీ గిన్నెని ఎలా క్లీన్ చేయాలో చూసేయండి. ముందుగా గిన్నెని చల్లారనివ్వాలి. తర్వాత చాకుతో సైడ్స్కి మనం కొంచెం కొంచెంగా ప్రెస్ చేస్తూ తీస్తే వచ్చేస్తుంది. తర్వాత వాటర్ని పోసేయండి. కొంచెం ఆ గిన్నె అనేది వాటర్లో నానిన తర్వాత డిష్ వాషర్తో వాష్ చేయటమే. మీకు నచ్చితే ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. For more videos.